నమస్కారం, Life Logic ఛానల్కి స్వాగతం. నేను వాడికి ఎంతో సహాయం చేశాను, వాడు కష్టంలో ఉన్నప్పుడు సహాయం చేశాను, నా దగ్గర లేదని చెప్పకుండా ఇచ్చాను. కాని చివరికి నాకు మిగిలింది ఏంటి? మోసం, అవమానం, కన్నీళ్లు. అసలు ఈ రోజుల్లో మంచి చేయడం వేస్ట్, ఎవరికి ఎంత సహాయం చేసినా వాళ్లు మనల్ని వాడుకుని వదిలేస్తారు అని మీరు ఎప్పుడైనా బాధపడ్డారా? బహుశా మీ జీవితంలో ఇలాంటి సంఘటనలు కోకొల్లలు ఉండి ఉంటాయి. మనం మంచి మనసుతో, మానవత్వంతో ఒక అడుగు ముందుకు వేస్తే అవతలివారు మన మంచితనాన్ని చేతకానితనంగా భావించి రెండు అడుగులు వెనక్కి నెట్టేస్తారు. ఇలాంటి అనుభవాలు ఎదురైనప్పుడు మన మనసులో ఒక బలమైన సందేహం పుడుతుంది. అసలు సహాయం చేయడం తప్పా? స్వార్థంగా బ్రతకడమే కరెక్టా? మంచివాడిగా ఉంటే ఈ సమాజంలో బ్రతకలేమా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలంటే మనం ఒక పాత కథను కొత్త కోణంలో చూడాలి. ఈ కథ మీకు తెలిసినదే కావచ్చు, కాని ఇందులో దాగి ఉన్న జీవిత సత్యం మాత్రం మీకు తెలియనిది. ఒక గుడ్డివాడు, ఒక దీపం, ఈ ఇద్దరి మధ్య జరిగిన ఒక చిన్న సంఘటన మన జీవితాన్ని చూసే విధానాన్నే మార్చేస్తుంది. సహాయం చేస్తే నష్టపోతామా, లాభపడతామా అనే గందరగోళానికి ఈ కథ ఒక స్పష్టమైన క్లారిటీనిస్తుంది. ప్రశాంతంగా కూర్చుని వినండి. హాయ్ ఫ్రెండ్స్, అనగనగా ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో ఒక ముసలి గుడ్డివాడు ఉండేవాడు. అతనికి కళ్ళు కనిపించకపోయినా అతనికి ఒక విచిత్రమైన అలవాటు ఉండేది. అదేంటంటే, అమావాస్య రాత్రుల్లో లేదా చిమ్మ చీకటిగా ఉన్నప్పుడు అతను బయటకు వెళ్లాల్సి వస్తే చేతిలో ఒక వెలుగుతున్న లాంతరు పట్టుకుని వెళ్లేవాడు. అది చూసిన ఆ ఊరి జనం నవ్వుకునేవారు. ఒకరోజు రాత్రి ఆ గుడ్డివాడు లాంతరు పట్టుకుని వీధిలో నడుస్తుండగా కొంతమంది యువకులు అతన్ని చూసి పకపకా నవ్వారు. అందులో ఒకడు వెటకారంగా, తాతా, నీకు ఎలాగో కళ్ళు కనిపించవు కదా, వెలుగు ఉన్నా ఒకటే, చీకటి ఉన్నా ఒకటే, మరి చేతిలో ఆ దీపం ఎందుకు పట్టుకున్నావు? ఆ నూనె దండగ కాకపోతే అన్నాడు. అప్పుడా గుడ్డివాడు చిరునవ్వుతో ఇలా సమాధానం చెప్పాడు. నాయనా, ఈ దీపం నాకోసం కాదు, మీలాంటి వాళ్లకోసమే పట్టుకున్నాను. నాకు కళ్ళు లేకపోవచ్చు, కాని మీకు కళ్ళు ఉన్నాయి కదా. ఈ కటిక చీకటిలో నేను వస్తున్నానో లేదో మీకు తెలియకపోవచ్చు. నా చేతిలో ఈ దీపం ఉంటే ఆ వెలుగు చూసి, ఓహో, అక్కడెవరో మనిషి వస్తున్నాడు అని మీరు గుర్తిస్తారు. అప్పుడు మీరు వచ్చి నన్ను ఢీకొట్టకుండా పక్కకు తప్పుకుంటారు. అంటే మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి, తద్వారా నన్ను కాపాడటానికి ఈ దీపం ఉపయోగపడుతుంది అని చెప్పాడు. ఆ మాట విన్న యువకులు సిగ్గుపడి ఆ ముసలివాడి తెలివికి నమస్కరించి వెళ్ళిపోయారు. సాధారణంగా ఈ కథను ఇక్కడితో ఆపేసి, చూశారా, గుడ్డివాడికి ఎంత ముందుచూపు ఉందో, మనం కూడా ఇతరుల కోసం వెలుగు పంచాలి అని నీతి చెబుతుంటారు. కాని అసలు కథ ఇక్కడితో అయిపోలేదు. అసలు పాఠం ఇక్కడ మొదలవుతుంది. ఆ సంఘటన జరిగిన కొన్ని రోజుల తర్వాత మళ్లీ ఒక అమావాస్య రాత్రి వచ్చింది.
ఆ గుడ్డివాడు యథావిధిగా తన లాంతరు తీసుకుని వీధిలో నడుచుకుంటూ వెళుతున్నాడు. అతని మనసులో చాలా ధైర్యం ఉంది. నా చేతిలో దీపం ఉంది కదా, జనం నన్ను చూసి పక్కకు తప్పుకుంటారులే, నాకు ఏ ప్రమాదం జరగదు అనే ఒక భరోసాతో అతను నడుస్తున్నాడు. అంతలోనే హఠాత్తుగా ఎదురుగా వేగంగా వస్తున్న ఒక వ్యక్తి ఆ గుడ్డివాడిని బలంగా ఢీకొట్టాడు. ఆ దెబ్బకు గుడ్డివాడు కింద పడిపోయాడు. చేతిలో ఉన్న లాంతరు ఎగిరిపడింది, పగిలిపోయింది. గుడ్డివాడికి కోపం వచ్చింది, బాధ వచ్చింది. అతను కింద పడిపోయి ఉండి ఆ వ్యక్తిని నిలదీశాడు. ఏమయ్యా, కళ్ళు ఉన్నాయా లేవా? ఇంత పెద్ద దీపం చేతిలో పట్టుకుని వస్తుంటే కనిపించలేదా? చూసికూడా వచ్చి గుద్దావు, అసలు మనిషివేనా అని గట్టిగా అడిగాడు. అప్పుడు అవతలి వ్యక్తి గుడ్డివాడిని లేపి దుమ్ము దులుపుతూ జాలిగా ఇలా అన్నాడు. తాతా, నన్ను క్షమించు, నేను నిన్ను చూసుకోలేదు. అసలు అక్కడ మనిషి ఉన్నాడని నాకు తెలియలేదు. ఎందుకంటే నీ చేతిలో లాంతరు ఉంది కాని అందులో దీపం ఆరిపోయి చాలాసేపు అయ్యింది. బహుశా గాలికి ఆరిపోయి ఉండొచ్చు లేదా నూనె అయిపోయి ఉండొచ్చు. నువ్వు పట్టుకున్నది కేవలం ఖాళీ లాంతరు మాత్రమే, అందులో వెలుగులేదు. అందుకే నేను నిన్ను గుద్దేశాను అని చెప్పాడు. ఆ మాట వినగానే గుడ్డివాడు నిశ్చేష్టుడయ్యాడు. ఇన్నాళ్లు తన చేతిలో దీపం ఉంది, ఆ దీపం తనను కాపాడుతుంది, ఎదుటివాడికి దారి చూపిస్తుంది అని అతను గుడ్డిగా నమ్మాడు. కాని ఆ దీపం ఎప్పుడు ఆరిపోయిందో, ఎప్పుడు నూనె అయిపోయిందో అతను గమనించలేదు. తన ఉద్దేశం మంచిదే, కాని వాస్తవం వేరు. మంచి ఉద్దేశం ఉంటే సరిపోదు, ఆ ఉద్దేశం పనిచేస్తుందో లేదో గమనించే నైపుణ్యం కూడా ఉండాలి. మిత్రమా, ఈ కథ మన జీవితానికి ఒక అద్దంలాంటిది. ఈ రోజుల్లో మనం చేసే సహాయం కూడా ఆ ఆరిపోయిన దీపంలాంటిది. మనం అనుకుంటాం, నేను వాడికి మంచి చేశాను కదా, నాకు మంచే జరుగుతుంది అని. కాని మనం చేస్తున్న సహాయం అవతలివాడికి నిజంగా ఉపయోగపడుతుందా, లేదా అది మనల్ని ప్రమాదంలోకి నెడుతుందా అనే స్పృహ మనకు ఉండదు. గుడ్డివాడు లాంతరు పట్టుకోవడం వెనుక ఉన్న ఉద్దేశం అద్భుతమైనది. ఎదుటివాడికి దారి చూపించాలి, తద్వారా నన్ను నేను కాపాడుకోవాలి. కాని అతను చేసిన తప్పు ఏంటంటే తన చేతిలో ఉన్న దీపం వెలుగుతుందో లేదో చెక్ చేసుకోకపోవడం. మన జీవితంలో కూడా సహాయం అనేది ఒక దీపంలాంటిది. కాని వివేకం అనేది అందులో నూనెలాంటిది. వివేకం లేని సహాయం నూనె లేని దీపంలాంటిది. అది ఎప్పుడూ ప్రమాదమే. మనం తరచుగా ఎందుకు మోసపోతాం? ఎందుకు సహాయం చేసి దెబ్బతింటాం? ఎందుకంటే మనం గుడ్డిగా సహాయం చేస్తాం కాటి. అవతలి వ్యక్తికి నిజంగా సహాయం అవసరమా, లేదా వాడు మనల్ని వాడుకుంటున్నాడా అని ఆలోచించం. ఒక తాగుబోతు వచ్చి డబ్బు అడిగితే జాలిపడి డబ్బు ఇవ్వడం సహాయం అనిపించుకోదు, వాడిని ఇంకాస్త పాడు చేయడం అవుతుంది. అక్కడ మీ ఉద్దేశం మంచిదే కావచ్చు, కాని మీ చర్య వల్ల నష్టం జరుగుతోంది. అది ఆరిపోయిన దీపం పట్టుకుని నడవడం లాంటిది. అలాగే మన దగ్గర శక్తి ఉందా లేదా అని చూసుకోకుండా సహాయం చేయడం కూడా ప్రమాదమే. గుడ్డివాడికి దీపం ఆరిపోయిందన్న విషయం తెలియదు, ఎందుకంటే అతనికి కళ్ళు లేవు. మనకు కూడా ఒక్కోసారి ఎమోషనల్ బ్లైండ్నెస్ వస్తుంది. ఎవరైనా కన్నీళ్లు పెట్టుకోగానే కరిగిపోతాం. మన కుటుంబ అవసరాలను పక్కన పెట్టి, మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుని, మన సేవింగ్స్ని ఖాళీ చేసి మరీ ఇతరులకు సహాయం చేస్తాం.
చివరికి మన చేతిలో చిల్లిగవ్వ లేనప్పుడు, మనం రోడ్డుమీద పడ్డప్పుడు ఎవరైతే మన సహాయం పొందారో వాళ్లే వచ్చి మనల్ని గుద్దేసి వెళ్ళిపోతారు. అప్పుడు మనం నేను నీకు వెలుగునిచ్చాను కదా అని అడిగితే వాళ్ళు నీ వెలుగు ఎప్పుడో ఆరిపోయింది అని సమాధానం చెప్తారు. సహాయం చేస్తే నష్టపోతామా? తెలివి లేకుండా చేస్తే ఖచ్చితంగా నష్టపోతాం. గుడ్డివాడు లాంతరు పట్టుకోవడం తప్పు కాదు, కాని ఆ లాంతరు వెలుగుతుందా లేదా అని మధ్య మధ్యలో చేతిని అడ్డుపెట్టి వేడిని గమనించడం అతని బాధ్యత. అంటే మనం చేసే మంచి పనికి రిజల్ట్ వస్తుందా లేదా, అవతలివాడు మారుతున్నాడా లేదా అని గమనించడం మన బాధ్యత. మనం ఒకరికి సహాయం చేస్తున్నప్పుడు అది వాళ్లని సోమరిపోతులుగా మారుస్తుంటే వెంటనే ఆపేయాలి. మనం ఒకరికోసం త్యాగం చేస్తున్నప్పుడు వాళ్లు మనల్ని చులకనగా చూస్తుంటే వెంటనే వెనక్కి తగ్గాలి. దీపం వెలగనప్పుడు దాన్ని పట్టుకుని మోయడం వృధా ప్రయాస. అలాగే కృతజ్ఞత లేనిచోట, మార్పురాని చోట సహాయం చేయటం కూడా వృధా ప్రయాస. అది మన మంచితనం కాదు, మన అమాయకత్వం. ఈ కథలో గుడ్డివాడు ఎదుటి వ్యక్తిని చూసి కూడా గుద్దావు అని తిట్టాడు. మనం కూడా మనకు ద్రోహం చేసిన వాళ్లని తిడతాం. కాని వాస్తవానికి ఆ వ్యక్తికి చీకటిలో గుడ్డివాడు కనిపించలేదు. అలాగే ఈ ప్రపంచం చాలా బిజీగా ఉంటుంది, చాలా స్వార్థంగా ఉంటుంది. ఇక్కడ ఎవరి గొడవల్లో వాళ్లుంటారు. మీ మంచితనమనే దీపం ఆరిపోతే మిమ్మల్ని గుర్తించే తీరిక ఎవరికీ ఉండదు. మీరు మంచివాళ్లు కాట్టి మిమ్మల్ని నెత్తిమీద పెట్టుకోవాలి అని ఎవరూ రూల్ పెట్టుకోరు. మీ దగ్గర వెలుగు, శక్తి, డబ్బు, హోదా ఉన్నంతవరకే జనం మిమ్మల్ని గుర్తిస్తారు. ఆ వెలుగు ఆరిపోతే వచ్చి ఢీకొట్టడానికి ఒక్క క్షణం కూడా ఆలోచించరు. కాబట్టి ఇతరులకు వెలుగునిచ్చే ముందు మీ దీపంలో నూనె ఉందో లేదో చూసుకోండి. మీ దగ్గర సరిపడా శక్తి ఉంటేనే దానం చేయండి. మీరు నిలబడగలిగితేనే పక్కవాడికి చెయ్యి ఇవ్వండి. మీరు పడిపోతూ పక్కవాడిని లేపడానికి ప్రయత్నిస్తే ఇద్దరూ గుంతలో పడతారు. మంచి చేయడం ఎప్పుడూ తప్పేం కాదు మిత్రమా. కాని నేను మంచి చేశాను కాబట్టి నాకు మంచే జరగాలి అని ఎక్స్పెక్ట్ చేయడం అమాయకత్వం. ప్రకృతి నియమం ప్రకారం మంచి చేస్తే మంచి జరుగుతుంది. కాని మనుషుల నియమం ప్రకారం అవసరం తీరాక మర్చిపోతారు. ఈ రెండు సత్యాలను గ్రహించి బ్రతకడమే వివేకం. గుడ్డివాడు లాంతరు పట్టుకోవాలి, కాని అది వెలుగుతుందో లేదో చూసుకునే జాగ్రత్త కూడా అతనికి ఉండాలి. అప్పుడే అతను సురక్షితంగా ఇంటికి చేరగలడు. సహాయం అనేది ఒక బాధ్యత, అది ఒక బానిసత్వం కాకూడదు. ఈ రోజు నుంచి మీరు ఎవరికైనా సహాయం చేసేటప్పుడు ఒక్కసారి ఆగండి. మీ లాంతరుని చెక్ చేసుకోండి. నేను చేస్తున్న ఈ సహాయం వల్ల వాడు బాగుపడతాడా లేక నన్ను వాడుకుంటున్నాడా అని ఆలోచించండి. ఈ సహాయం చేయడానికి నా దగ్గర తగినంత శక్తి ఉందా అని ప్రశ్నించుకోండి. సమాధానం అవును అని వస్తేనే ముందుకు వెళ్ళండి. ఒకవేళ సమాధానం కాదు అని వస్తే లాంతరు పక్కన పెట్టి ముందు మీ నూనె నింపుకోండి. స్వార్థం అనిపించినా పర్వాలేదు, ఆత్మరక్షణ అనేది ప్రకృతి ధర్మం. మిమ్మల్ని మీరు కాపాడుకుంటేనే రేపు మరొకరికి సహాయం చేయగలరు. ఆరిపోయిన దీపంతో ఎవరికీ లాభం లేదు, మీకు తప్ప. తెలివిగా ఉండండి, మంచిగా ఉండండి, కాని గుడ్డిగా మాత్రం ఉండకండి. వివేకంతో కూడిన మంచితనమే నిజమైన మానవత్వం. All the best. జై హింద్.